Gongura mutton ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Mutton 1 కేజీ, 1 కేజీ మటన్కి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మటన్లో వేసుకోవాలి. Mutton బాగా వాష్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఒక 8 స్పూన్లు కూరకారం వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూను. ఇవన్నీ మటన్లో వేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. 4 చిన్న స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసుకుని హైలో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు ఇలా హైలో పెట్టుకుని పెద్ద పెద్ద బబుల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మరీ సిమ్లో పెట్టకూడదు, మరీ హైలో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది. మటన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. gongura సాల్ట్ వాటర్లో ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని బాగా వాష్ చేసుకోవాలి. gongura 6 చిన్న కట్టలు. పచ్చిమిర్చి పెద్దవైతే 5 వేసుకోవాలి, చిన్నవైతే ఒక 8 వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు 2, ఇవి ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ ఒక గరిటె వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే gongura అడుగంటుతుంది. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. కరెక్ట్గా 45 మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ తేలాక పెద్ద గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి.
ఇలా హైలో 50% వరకు బాయిల్ చేసుకోవాలి. gongura ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ Mutton లో వేసాము. సాల్ట్ సరిపోకపోతే gongura లో కూడా వేసుకోవాలి, చూసుకుని వేసుకోవాలి. ఇలా 50% బాయిల్ అయ్యాక gongura పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. gongura పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే gongura అడుగంటుతుంది. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. దగ్గరగా బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద బబుల్స్ వచ్చినప్పుడు, ఆయిల్ పైకి తేలినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. gongura Mutton ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.